హాయ్ అందరికీ, good afternoon, have a nice day. ఈరోజు మేము కుబేరా సినిమా రిలీజ్ అయింది కదా ఎప్పుడో, ఈరోజు మేము కుబేరా సినిమాకి వెళ్తున్నాం. ఆ సినిమా ఎలా ఉందో రివ్యూ వచ్చాక చెప్తాము, ఓకేనా? ఇప్పుడైతే వెళ్ళిపోదాం థియేటర్కి. ఓకే,
మేమైతే స్టార్ట్ అయిపోయాం మూవీకి. మ్యాట్నీ షో వెళ్ళాము. హ్యాపీగా లంచ్ చేసేసుకొని, మాకు కొంచెం దూరమే థియేటర్. అదిగోండి, మేమైతే థియేటర్కి అయితే వచ్చేసాము. రష్ ఏం లేదు, ఫ్రీగానే ఉంది. పిల్లలతో ఉన్నప్పుడు ఇలా ఉంటేనే ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా రావచ్చు, సినిమా చూసి వెళ్ళిపోవచ్చు. ఇవి డిస్ప్లే. ఇంకా మూవీ అనేది స్టార్ట్ కాలేదు, ఇంకా ముందు షో అనేది నడుస్తుందంట. సో అట్లనే మేము బయట వెయిట్ చేస్తాం అందరం. థియేటర్లో మాత్రం పాప్కార్న్స్ అవి ఎంత కాస్ట్ ఉంటాయంటే, మళ్ళీ బయట నుంచి తీసుకొని వస్తే అలో చేయరు. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం, షో స్టార్ట్ అవుతుంది. చూడండి థియేటర్ ఎలా ఉందో లోపల. మా ఆయన ఎప్పుడు పైన రోనే ప్లాటినం అంటారేమో కదా, అది మాత్రం అక్కడనే బుక్ చేస్తాడు ఎప్పుడు. మధ్యలో కూడా చేయడు, స్టార్టింగ్లో చేయడు, లాస్ట్లో సెకండ్ రో థర్డ్ రో అంతే. ఏసీ పెట్టిర్రు బాగా, నాకైతే చాలా చలేసింది. అండ్ ఆల్సో సినిమా గురించి చెప్పాలంటే సినిమా మాత్రం వేరే లెవెల్, చాలా అద్భుతంగా ఉంది సినిమా. ఎమోషనల్గా కొంచెం ఎట్లంటే కొన్ని కొన్ని సీన్లు కొంచెం మన కంటతడి కూడా పెడతాము, బాగుంది. ధనుష్ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్, ఎక్స్ట్రాడినరీ, అవుట్స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అసలు.
అండ్ ఆల్సో ఇంకా కన్నప్ప సినిమా రివ్యూ ఏమంటారు, ట్రైలర్ లాంచ్ అవన్నీ కూడా వేస్తున్నారు. సినిమా మాత్రం అందరు థియేటర్కి వెళ్ళి చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి సినిమాను థియేటర్లో చూస్తే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాం, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడైతే మన సినిమా స్టార్ట్ అయిపోయింది, టైటిల్ అయితే పడ్డది. నాగార్జున గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంది. అలాగే రష్మిక మందన్న గారి యాక్టింగ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా చేశారు, జీవించేశారు యాక్టింగ్లో మాత్రం. నాగార్జున గారిది మాత్రం కొంచెం నెగటివ్ రోల్ లాగా చూపించారు, బట్ నైస్. ధనుష్ గారు అయితే బిచ్చగాడి వేషంలో మాత్రం సేమ్ అలాగే చేస్తారనమాట. ఎలాగైతే ఉంటారో నిజ జీవితంలో అలానే చేస్తాడనమాట. ఇంటర్వెల్ అయింది, మా ఆయన పాప్కార్న్ తినకి వెళ్ళిండు. మా పాప సగం తినేసి పడుకుందనమాట. ఆమెను పడుకోబెడితేనే మమ్మల్ని సినిమా చూడనిస్తుంది, లేదంటే అస్సలు చూడనివ్వదు. అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంటుంది. ఆమె కోసం మేము కూడా పరుగులు ఎత్తాలి. ఫస్ట్ హాఫ్ అలాగే సెకండ్ హాఫ్ కూడా బాగుంది, రెండు బాగుంది. అది Kannappa, I think it is Kannappa movie trailer. బాగుంది సినిమా కూడా. ఎంతైనా ప్రభాస్ గారిది కదా, అదిరిపోతుంది. అలాగే విష్ణు గారు కూడా ఉన్నారు కదా. అలాగే అందరూ కుబేర సినిమా అనేది చాలా థియేటర్కు వెళ్ళి చూడండి, చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది నాకైతే, అద్భుతంగా ఉంది. మేమైతే ఇంటికి రిటర్న్ వెళ్ళిపోయాము. సో మా వీడియో నచ్చుతుందని మీకు అనుకుంటున్నాము. So thank you so much. Bye bye.